Hello hi, welcome to my channel Bhavani Teacher. నేను మార్నింగ్ 5కి ఏం చేశానంటే ఒక కప్పు మినపప్పు, 2 కప్పులు బియ్యము నానబెట్టి ఉంచాను. ఇప్పుడు మార్నింగ్ 9 అవుతుంది. ఇప్పుడు నేను ఈ రెండింటిని మిక్స్ చేసి రొట్టె వేస్తున్నాను చూడండి నా స్టైల్లో. ముందు మినపప్పు వేసాను, పైన బియ్యం వేసాను. దీనిలో కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మనం తీసుకున్న పిండికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. చూడండి, ఆపి ఆపి మిక్స్ పట్టుకోవడం వల్ల ఇదిగో ఇలా జారాలన్నమాట. ఇలా ఉంటే రొట్టె బాగా వస్తుంది. ఆపి ఆపి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలన్నమాట. కొంచెం తెలుస్తుంది కదా, ఇలాగా అంటే కొంచెం రవ్వ రవ్వలాగా వచ్చేలాగా మిక్స్ పెట్టుకుని ఆపేసుకోవాలి. మొత్తం పిండి అవ్వకూడదు. దీనిలో కొంచెం జీలకర్ర వేద్దాం, ఒక స్పూను. దీన్ని కొంచెం ఇలా బాగా కలిపేసుకుని మొత్తం దీన్ని ఇప్పుడు ఏం చేద్దామంటే, ఈ కుక్కర్ పెట్టాను కదా, ఈ కుక్కర్లో వేసి చేసుకుందాం. ఎందుకంటే చాలా చక్కగా ఉడుకుతుంది అనమాట కుక్కర్లో అయితే. మనం తాల్సీలో వేసి వేసుకోవచ్చు. ఇది కూడా నేను చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని ఇది కుక్కర్ పెట్టుకుందాం. చిన్న కుక్కర్ అయితే బెటరు. పెట్టుకుని ఇది కొంచెం డ్రై అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం రొట్టె ఎలా వేసుకుంటే బాగా కాలుతుంది అనేది చూపిస్తాను. నీళ్ళతో ఉన్న గ్లాసు ఇలా పెట్టుకుందాం. చిన్న గ్లాసు పెట్టుకుని తర్వాత మనం ఆయిల్ కూడా వేసుకుందాం. చూడండి, ఆయిల్ వేసుకుందాం. చూసారా, ఇలా వేసాను అనమాట. వేసిన తర్వాత పిండి కూడా ఎలా వేయాలో చూపిస్తాను. చూడండి, ఇలాగా మనం ఒక పక్కన వేసుకోవాలి పిండి. అడ్జస్ట్ చేద్దాం. గ్లాసు సెంటర్లోనే ఉండాలి. ఇటు కూడా కొంచెం వేద్దాం. ఓకే, వేసిన తర్వాత కొంచెం మనం స్పూన్తో అడ్జస్ట్ చేద్దాం. ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, కుక్కరు గ్యాస్ కట్ ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు, ఇలా పెట్టేసి మనం ఇలాగే ఉంచేద్దాం. చూసారా, మూత పక్కకు ఉంది. ఇది విజిల్ పెట్టలేదు. ఈ రెండు ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా. ఇప్పుడు మనం ఈ ఫ్లేమ్ని ఇలాగా మీడియంలో పెట్టుకుని ఒక 10 నిమిషాలు వదిలేద్దాం. ఎలా తయారైందో చూద్దాం. ఓకే, చూడండి, అలా చక్కగా కాలిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం జాగ్రత్తగా ముందు గ్లాస్ తీసేద్దాం. కాలుతుంది, ఒక్క నిమిషం. ఇలా తీసేసి మనం ఏం చేద్దామంటే ఒక ప్లేట్లో దీన్ని రివర్స్ చేసుకుంటే వచ్చేస్తుంది. చూపిస్తాను. కొంచెం అడుగును స్టిక్ అయింది కానీ మొత్తం మీద బాగానే వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీన్ని చిన్న చిన్న పీసెస్గా, మనకు అవసరమైనంత పీసెస్గా కట్ చేసుకుందాం. చాలా ఇది పిల్లలకైతే ఇంకా చాలా మంచిది, చాలా హెల్దీ ఇది రొట్టె. నేను చిన్న ముక్క వేస్తాను, ఇలా వస్తుందన్నమాట. చక్కగా నేను ఒక పీస్ అయితే వడ్డించేసాను. ఇప్పుడు తాల్సీలోనేమో ఒక రొట్టె వేసాను. ఇది ఇలా వస్తుంది. దీన్ని నేను హాఫ్ చేసి, ఇది హాఫ్, ఇది ఒక పీసు నేను వడ్డించేసాను. ఇలా ఉంటాయన్నమాట. ఇది చాలా బలం, చాలా ఎనర్జీ. అందుకని మీకు వీలైనప్పుడు ఈ సమ్మర్లో ఇలాంటివి చేసుకొని తినండి, హ్యాపీగా ఉండండి. Okay, bye. ఈ మనం చట్నీ అవసరం ఉండదు, యాజ్ it ఈస్గా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రొట్టె వేసుకునే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది, కానీ తెలియని వాళ్ళు మాత్రం ఇలా చేసుకుని తిని బాగుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఎండాకాలం వస్తుంది కదా, దగ్గర పడుతుంది కదా, అప్పుడప్పుడు మబ్బేస్తుంది, చినుకులు పడుతున్నాయి. అందుకని ఇలా పెద్ద పెద్ద మొక్కల్లో ఉన్న పైన మనం వేసిన ఈ కంపోస్టు, లేకపోతే కింద నుంచి కిచెన్ వేస్ట్ అవి వేసాం కదా, అవన్నీ కూడా తీసేసి చక్కగా మట్టి గుల్ల చేస్తున్నాను అనమాట ప్రతి మొక్కకి. అంటే రోజుకి 1-2 మొక్కలకే చేస్తున్నాను. ఈరోజు ఈ దానిమ్మ చెట్టుకి చేస్తున్నాను అనమాట.